Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలా రోజులైందండి మనం ఒక మంచి క్లియరెన్స్ సేల్ షేర్ చేసి, ఈరోజైతే చానాళ్లకు మంచి క్లియరెన్స్ సేల్తో అండ్ చాలామందికి నచ్చే కలెక్షన్స్తో మంచి అంటే రీజనబుల్ ప్రైజెస్తో అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్తో మేము ముందుకు వచ్చేసాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ వీడియో అయితే వచ్చేస్తున్నారు. అంబ్రిల్లా ఫ్రాక్స్ విత్ మనకు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్లో సింగిల్ కూడా తీసుకోవచ్చు. మంచి మంచి ఫ్రాక్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మంచి మంచి ఫ్రాక్స్ అని చెప్పడం కన్నా కూడా ముందు మంచి మెటీరియల్స్ అండి. అంటే మనకి మెటీరియల్ అంటే మనకి ఆ టాప్కు ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మంచి హెవీ రేయాన్ కాటన్ అయితే వచ్చిందనమాట. ఆల్మోస్ట్ హెవీ హెవీ రేయాన్లో అస్సలు మిస్ అవ్వద్దండి. సమ్మర్కి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే. లేట్ చేయకుండా వీడియో వచ్చేసేద్దాము. అండ్ ఇంకొకటి కూడా ఉంది, సింగిల్ తీసుకోవచ్చు. అండ్ ఒకటి కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. మళ్ళీ క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలన్న రూల్ ఏం లేదండి. అండ్ మనకి shop address 45 shop number. Shop వచ్చేసరికి మనకి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది. ఏ బ్లాక్ మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. ఇప్పుడైతే మనము షాప్ ముందున్నాము. మీకు నేమ్ బోర్డు ఇలా ఉంటుంది. ఎప్పటికప్పుడు palazzos, shararas, 2 piece sets, 3 piece sets, long frocks, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే daily wear tops, side cut tops, మనకి అంబ్రెల్లాసు, లెగ్గిన్లు, చున్నీలు, అలానే మనకి దుపట్టా కలెక్షను, అలానే మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్ ముఖ్యంగా 3XL నుంచి 6XL collection, ఇవన్నీ కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. వీడియో వచ్చేసేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిన షాపే, సూపర్ షాప్ ఇది. మీ అందరికీ ఎన్నో వీడియోస్ చూస్తుంటారు. ఇది వచ్చేసి భారీ క్లియరెన్స్ సేల్ అండి. క్లియరెన్స్ సేల్ అంటే మీ అందరికీ తెలుసు, డ్యామేజ్ అయితే ఎక్కడా ఉండదండి. మన దగ్గర ఒక్కొక్క సెట్ మిగిలిపోయినాయి మాత్రమే మీకు సేల్లో పెడుతున్నాను. కేవలం 399 రూపాయలండి ప్రైస్. XL XXL size కేవలం 399 రూపాయలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే సైజు ఉంటుంది. XL XXL రెండు సైజులు ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు వెంటనే నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీ అందరికీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, హ్యాండ్స్ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, రేట్ ఉంటుంది మీకు ఇది. ఇవన్నీ మన దగ్గర ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి మీకు. ఇవన్నీ యాష్ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. XL XXL size రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మీ అందరికీ తెలిసిన షాప్ అనంతలక్ష్మి శారీస్ అనేది కూడా opposite best buy shop number 45లో వస్తుంది మీకు ఈ షాప్ ఇది. మళ్ళీ చెప్తున్నానండి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. ఇవి మాత్రం డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ తీసుకుంటాను. ఎక్కడ మీకు ఎక్స్చేంజ్ కానీ మీకు మళ్ళీ రిటర్న్ కానీ ఉండదండి. ఒకసారి చెక్ చేసుకోండి. XL XXL రెండు సైజులో వస్తాయి మీకు. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. మళ్ళీ మళ్ళీ ఐటెం రాదు. చాలా ఫాస్ట్గా సెలెక్షన్ చేసుకోండి. మన దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్షన్ చేసుకోండి. 399 రూపాయలు హోల్సేల్ కూడా ఇవ్వలేని ప్రైస్ ఇది.
ఇది ఒకటి చూడండి, ఫుల్ హెవీ రియాన్ క్లాత్ వస్తుందండి. చాలా స్మూత్ వస్తుంది క్లాత్. నెక్ దగ్గర ఇలా వర్క్ ఉంటుంది మీకు. హ్యాండ్స్ కి సింపుల్ వర్క్ వస్తుందండి. ఇది కూడా మీకు XL double XL size వస్తుంది. దీంట్లో కూడా టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి మీకు. ఇదో కలర్ మ్యాచింగ్, అదో కలర్ మ్యాచింగ్ వస్తుందండి. టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. XL double XL అండి, రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. కేవలం 399 రూపాయలు. ప్రైస్ చూసుకోండి, కేవలం 399 రూపాయలు. Ash colour, yellow colour, two designs చూపించారు. ఇందాక డిజైన్, ఒక డిజైన్. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. XL double XL size వస్తుందండి. ఇది వచ్చి మంచి ఫ్లోరల్ ప్రింట్ తో ఉంటుందండి. హెవీ స్పన్ రియాన్ అంటారు క్లాత్ వచ్చేసి. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు. ఇది హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇది కూడా మీకు డబుల్ XL, XL size రెండు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, సూపర్ కలర్స్ కాంబినేషన్స్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇది ఒక కలర్ అండి, టూ కలర్స్ కాంబినేషన్ ఉంది మనకి. క్లియరెన్స్ సేల్ అండి, భారీ క్లియరెన్స్ సేల్ ఇది. కేవలం 399 రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ వెయిట్ ని బట్టి కొరియర్ ఛార్జెస్ వస్తాయండి. చూసుకోండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఇదిగో హ్యాండ్స్ చూసుకోండి, ఇలా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి మీకు. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. కేవలం 399 రూపాయలు మాత్రమే. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. యాష్ కలర్ ఒకటి వస్తుంది, ఈ కలర్ ఒకటి వస్తుంది, రెండు కలర్స్ వస్తాయి మీకు. కేవలం 399 రూపాయలు మాత్రమే. XL double XL size అండి. ఇది ఒక డిజైన్ చూడండి, చాలా మంచి డిజైన్, మంచి క్వాలిటీతో వస్తుంది. లైట్ వెయిట్ కాటన్ అండి, చాలా బాగుంటుంది కాటన్. ఇది రియాన్ కాటన్ అంటారు మీకు. ఇది 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ ఏ డిజైన్ అయితే ఉందో మీకు సేమ్ బోర్డర్ లో కూడా అదే డిజైన్ వస్తుంది మీకు. దీంట్లో మీకు 4 కలర్స్ మ్యాచింగ్ ఉందండి, సారీ 3 కలర్స్ మ్యాచింగ్ ఉంది. బ్లూ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది, ఫుల్ ప్రింట్ తో వస్తుంది మీకు. కాలర్ హైనెక్ కాలర్ వస్తుంది, మంచి లెంత్ అండి, సూపర్ లెంత్ ఉంటుంది మీకు. 399, కేవలం 399 అండి. మళ్ళీ చెప్తున్నాను, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ ఉంటుంది మీకు. ఎక్కడ డ్యామేజ్ అనేది ఉండదండి. మిగిలిపోయింది, ఒక్కొక్క సెట్ మనకు మిగిలింది కాబట్టి సూపర్ ఉంటుంది. కాలర్ స్టైల్ వస్తుంది, హైనెక్ కాలర్ స్టైల్ వస్తుంది. ఆఫీస్ వేర్కి అయితే చాలా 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 బాగుంటుంది మీకు. కేవలం 399 రూపాయలు అండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. కేవలం 399 రూపాయలు మాత్రమే. ఇదిగో చూడండి, దీంట్లో వచ్చేసి మీకు అరటి గ్రీన్ కలర్ ఒకటి ఉంటుంది, మంచి బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంటుంది. బ్లూ కలర్ వస్తుంది మీకు ఇది. ఇలా మీకు 3 కలర్స్ కాంబినేషన్ వస్తుంది. XL double XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. క్లియరెన్స్ సేల్లో భాగంగా ఇంకొక డిజైన్ చూస్తున్నాం మనం. చూడండి డిజైన్ ఎంత బాగుందో మీకు. ప్యూర్ బాందిని డిజైన్ వస్తుంది. నెక్ దగ్గర చూడండి, సూపర్ క్లాసికల్ డిజైన్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా మీకు కంఫర్ట్ సైజ్ అండి, ఫుల్ కంఫర్ట్ సైజ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇందులో మీకు XL double XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం 399 రూపీస్. ఈ డిజైన్స్ అన్నీ మీకు 650 550 ఆ రేంజ్ అమ్మొచ్చండి. కానీ మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు. కేవలం 350 రూపాయలు మాత్రమేనండి, 399 రూపాయలు మాత్రమేనండి. కేవలం 399 రూపాయలు మీకు XL double XL size వస్తుంది. వైట్ ప్రింట్తో వస్తుంది, ప్యూర్ బాందిని స్టైల్.
ఇది వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్ అండి. చాలా లైట్ వెయిట్ కాటన్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది కాటన్ వచ్చేసి మీకు. సమ్మర్కి అయితే మంచి యూజబుల్ గా ఉంటుంది మీకు. దీంట్లో కలర్స్ కూడా మంచి 3 కలర్స్ ఉన్నాయి. హ్యాండ్స్ చాలా కంఫర్ట్ గా ఉంటాయి మీకు. ఏ డిజైన్ అయితే ఇక్కడ వస్తుందో సేమ్ డిజైన్ వస్తుంది. ఈ హ్యాండ్స్కి ఏ డిజైన్ అయితే వస్తుందో ఇక్కడ మీకు బాడీ పార్ట్ అంతా ఈ డిజైన్ వస్తుందండి. మంచి హైనెక్ మోడల్ ఉంటుంది మీకు. 3 కలర్స్ కాంబినేషన్ అండి. కలర్స్ చూపిస్తాను చూడండి. మంచి ఎల్లో కాంబినేషన్ ఒకటి వస్తుంది, అరటి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి వస్తుంది. ఇట్లా మీకు 3 కలర్స్ కాంబినేషన్స్ తో వస్తుంది. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఇక్కడ ఏ డిజైన్ అయితే వచ్చిందో, హ్యాండ్స్కి ఏ డిజైన్ అయితే వచ్చిందో కింద బోర్డర్ కూడా సేమ్ అదే బోర్డర్ డిజైన్ వస్తుందండి. పోచంపల్లి స్టైల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాచెస్ వస్తాయి మీకు అంతా. కేవలం 399 రూపాయలు, XL XXL size. పోచంపల్లిలోనే ఇంకొక డిజైన్ అండి. ఇందాక చూసింది సేమ్ పైన ఒక్కటే మీకు డిజైన్ మారుతుంది చూడండి. సేమ్ మీకు నెక్ దగ్గర ఏ డిజైన్ అయితే వస్తుందో సేమ్ అదే డిజైన్ బార్డర్ దగ్గర వస్తుంది. కొంచెం సింపుల్ గా డిజైన్ మారుతుంది పోచంపల్లిలోనే మీకు. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇందాక వచ్చిన దాంట్లో కలర్స్ దీంట్లో వేరు వేరుగా ఉంటాయి కలర్స్ మీకు. అన్ని ఫ్యాషన్ కలర్స్ వస్తాయి మీకు. కేవలం 399 రూపాయలండి. సింపుల్ ప్రైస్ వస్తుంది, మంచి ప్రైస్ లో వస్తుంది. కాటన్ వస్తుంది మీకు కేవలం 399 రూపాయల్లో మీకు చిన్న చిన్న మార్పులతో, చిన్న చిన్న డిజైన్ మార్పులతో వస్తుంది మీకు. ఇక చూడండి, మీకు 4 కలర్స్ కాంబినేషన్, 5 కలర్స్ కాంబినేషన్ వస్తుంది. 399 రూపాయలండి. కేవలం 399 రూపాయలు మాత్రమే మీకు. XL XXL size వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మీకు. వాషబుల్కి ఈ సమ్మర్కి అయితే చాలా మంచి క్లియరెన్స్ సేల్ అండి. ఇప్పుడు చూపించే అన్ని మీకు సింగిల్ పీసెస్ అండి. ఒక్క పీసే ఉంటుంది మీకు. ఎక్సెల్ గా XXL sizes ఉంటాయి మీకు. కలర్స్ అయితే ఉండవు. ఇందాక అన్ని మీకు సెట్ why చూపించాను. ఇప్పుడు నుంచి వచ్చేంత సింగిల్ పీసెస్. మీకు ఏది కావాలో అది వెంటనే నిదానంగా చూడండి, స్లో మోషన్లో చూడండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని స్క్రీన్ షాట్ తీయండి. ఇందులో వచ్చేసి పింక్ కలర్ అండి. తర్వాత వచ్చేసేది సూపర్గా ఉంటుంది కలర్ మీకు. మంచి ఎల్లో యాష్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇవన్నీ మీకు XL XXL అండి. రెండు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంటనే చూసుకోండి, వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు కేవలం 399 రూపాయలండి. మంచి ఎల్లో కాంబినేషన్ వస్తుంది. దీని తర్వాత వచ్చేసి మీకు మంచి మెరూన్ అండి. సూపర్ మెరూన్ ఉంటుంది. కింద హెవీ వర్క్ వస్తుంది మీకు. చూసారు కదా, షార్ట్ అంబ్రెల్లాలో మీకు వర్క్ వస్తుంది. నెక్ దగ్గర వర్క్ ఉంటుంది, కింద బోర్డర్ అంతా వర్క్ వస్తుంది మీకు. డిఫరెంట్ బోర్డర్ అంతా వర్క్ వస్తుంది మీకు. కేవలం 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 399 రూపాయలు మాత్రమే. దాంట్లోనే ఇంకొక సింగిల్ పీస్ అండి. ఇగో చూడండి, మీకు సూపర్ లాంగ్ లెంత్ వస్తుంది మీకు. నెక్ దగ్గర వస్తుంది వర్క్ మీకు. సింపుల్ గా బోర్డర్ వస్తుంది. హ్యాండ్స్ అయితే మీకు చాలా బాగుంటుంది. హ్యాండ్స్ చూడండి, మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను మీకు. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది మీకు. XL XXL చూసారు కదా, ఇంత ఫుల్ లెంత్ హ్యాండ్స్ వస్తుంది మీకు.
కేవలం 399 రూపాయలండి. దీంట్లోనే మీకు సూపర్గా గ్రీన్ ఒకటి ఉంది. చూసారా కదా, గ్రీన్, సూపర్ గ్రీన్ ఒకటి ఉంది మీకు. ఇదిగోండి, ఇది ఒక మంచి షేడ్ వస్తుంది. ఇవన్నీ షేడ్స్ చూసుకోండి ఒకసారి మీకు. ఇవ్వండి, సూపర్ సూపర్ షేడ్స్. ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ తీసుకోండి. మీకు కేవలం 399 రూపాయలండి. సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇందాక మీకు ఇందులో బ్లూ కూడా చూపించినట్టున్నాను, అందులో కలర్స్ కూడా వచ్చినాయి ఈసారి మనకి. ఇదిగోండి, మెరూన్ కలర్ ఒకటి వస్తుంది మీకు, డిఫరెంట్ మెరూన్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇందాక ఒక బ్లూ చూపించినట్టు గుర్తుంది నాకు, అందులో మీకు మంచి మెరూన్ ఉంది. చూసారు కదా, సూపర్ మెరూన్ ఉంది. దీంట్లోనే మీకు ఎల్లో కూడా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్ తీసుకోండి. కేవలం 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 399 రూపాయలు మాత్రమేనండి. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి ఐటమ్స్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇది కాటన్ లోనే సూపర్ గా ఉంటుంది డిజైన్. నెక్ దగ్గర డిజైన్ చూడండి మీకు, మంచి కాటన్ ఇది, సూపర్ గా ఉంటుంది కాటన్. మొత్తం వచ్చేసి గోల్డ్ ప్రింట్ వస్తుంది మీకు. దీంట్లో కూడా మనకి 3 డిజైన్స్ ఉన్నాయండి. మంచి కాఫీ కలర్, ఇంతవరకు రాలేదు కాఫీ కలర్ అసలు. మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్, ఇదంతా మీకు వైట్ ప్రింట్ తో వస్తుంది. ఇంకొకటి వచ్చేసి బ్లాక్ మీద హెవీ వర్క్ అండి. ఇలా మీకు 3 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎనీ వన్ మీకు 399 రూపీస్. మంచి హెవీ క్వాలిటీ క్లియరెన్స్ సేల్లో వచ్చింది మీకు 399 రూపాయలు మాత్రమేనండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ మీకు కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఇది భారీ క్లియరెన్స్ సేల్, మిస్ చేసుకోమాకండి, మంచి ఐటమ్ వస్తుంది. ఓకే.